హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. చాలా రోజులు అవుతుందన్నమాట సముద్రం చేపల పులుసు తిని. అందుకే ఈ రోజైతే సముద్రం చేపలు అయితే తీసుకున్నాను. ఈ చేపల పేరైతే ఆ చేపలు అమ్మే ఆవిడకే తెలియదంట, ఇక మరి నాకు మాత్రం ఏం తెలుస్తుంది. కానీ చేపలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఎప్పుడైనా మనం చేపలు తీసుకోవాలంటే ఇలా గౌదల దగ్గర ఆ గౌద అనేది పైకి లేపితే తీస్తే ఎర్రగా ఉంటే చేప అప్పుడే పడిన చేపలు అనమాట. కొంచెం నల్లగా ఉంటే కూర బాగుండదు, చేప కూడా మెత్తగెళ్ళిపోతుంది అనమాట. అందుకే నేను ఆ గౌదలు చూసి మాత్రమే నేను చేపలు అయితే తీసుకుంటానమాట. ఎక్కువ శాతం నేను సండే వచ్చిందంటే ఈ బతికిన చేపలే, ఈ బొచ్చులు కానీ మోసులు కానీ ఇవి తెచ్చుకోవటమే బాగా అలవాటైపోయింది. కానీ ఈసారి అయితే సముద్రం చేపలు ఒక 10 రోజుల్లోనే ఇక సముద్రం చేపలు పట్టరనమాట, ఆపేస్తారు. గుడ్ల మీదకి వచ్చేస్తాయి అని ఒక 3 నెలల దాకా చేపలు అయితే రావు. అందుకోసం ఈ రోజైతే నేను ఈ చెరువు చేపలు ఎప్పుడు తినేవి కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తాయి. కానీ ఈ చేపలు అయితే ఇక దొరకవు కదా 3 నెలల దాకా. అసలే చేపలు తినడం తక్కువ అనమాట మేము ఈ సీజన్లో. అందుకోసం ఈరోజైతే చేపలైతే తీసుకున్నాను. ఇక్కడైతే చూసారా, చేప కొయ్యంగానే తల దగ్గర, అంటే ఇవి కొంచెం ముళ్ళు చేపలు అనమాట. అందుకే తల దగ్గర నుంచి పొట్ట భాగం మొత్తం అయితే కోసేస్తాను. పేగులు అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. బ్లడ్ చూసారా ఎలా కారుతుందో. చేపలు ఉదయాన్నే పడున్న చేపలు అనమాట. అందుకే చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ముళ్ళులుగా ఉన్న చేపలు అయితే తల దగ్గర నుంచి పొట్ట భాగం మొత్తం కోసేసేయాలి. అప్పుడే ఆ ముళ్ళులు అనేవి చిన్న చిన్న ముళ్ళులు అయితే రావన్నమాట. కానీ పులుసు కోసమే తీసుకున్నాను అనమాట. పులుసు బాగుంటుంది ముళ్ళున్న చేప. ముళ్ళులు అయితే చాలా ఎక్కువైతే ఉన్నాయి అనమాట. అలాగే ఇక్కడైతే చూసారా, చేపలు చేయటం అయితే అయిపోయింది. ఇక క్లీన్ చేయాలి. అలాగే రొయ్యలు మొత్తం చేశాను. కానీ ఈ రొయ్యలు ఎలా తీసేయాలి, అలాగే ఈ పేగు ఎలా తీయాలి, ఈ పైన ఉన్న ఈ పొట్టు ఉంటుంది కదా రొయ్య పొట్టు, అది ఎలా తీయాలి, ఈ రొయ్యి మాత్రం చూపిస్తున్నాను అనమాట. ఈ కాళ్ళు అలాగే తోక మొత్తం తల ఇవన్నీ తీసేసిన తర్వాత లోపలైతే పేగు ఉంటుంది. ఇలా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు అనమాట. అది తీస్తేనే నీసు వాసన అనేది ఉండదు, బాగుంటుంది అనమాట రొయ్య. ప్రతి రొయ్యకి నేను లోపల పేగు అనేది ఉంటుంది, అదైతే తీసేసుకోవాలి. అప్పుడే చాలా నీట్గా ఉంటాయి, నీసు స్మెల్ లేకుండా బాగుంటాయి అనమాట. అలాగే రొయ్యలు కొంచెం నీసు స్మెల్ అనేది లేకుండా ఇక్కడ వెనిగర్ అయినా వేసుకోవచ్చు, లేదా నిమ్మరసం లేదా పసుపు వేసి బాగా క్లీన్ చేసుకుంటే స్మెల్ అనేవి, అంటే నీసు స్మెల్ అనేవి లేకుండా చాలా బాగుంటాయి. నేనైతే అవన్నీ ఏమీ వేయలేదు. ఇక ఈ రొయ్యలు నీట్గా క్లీన్ చేసుకుని 3 సార్లు అయితే కడుక్కున్నాను అనమాట. కడుక్కొని ఇప్పుడైతే ఇలా వేరేగా సపరేట్గా ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ఈజీగా ఈ రొయ్యలు, అందులో కొంచెం ఈ సైజు రొయ్యలు అయితే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ సైజు రొయ్యలు ఉన్నప్పుడు మాత్రమే తీసుకుంటాను. ఇంతకన్నా చిన్నగా ఉంటే అసలు తీసుకోను అనమాట. వాటి పొట్టు తీసేసరికి, తలలు ఈకలు తీసేసరికి చాలా లేట్ పడుతుంది అనమాట. ఈ సైజు రొయ్యలు అయితే మనమే చేసుకోవచ్చు అనమాట. బాగుంటాయి కూడా. అంత చిన్న రొయ్యలు మరీ తీసుకున్నా కూడా మనం వలవలేము. ఈ సైజు రొయ్యలు బాగుంటాయి. అలాగే వలవటానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి. ఇప్పుడైతే రొయ్యలు అయితే క్లీనింగ్ అయిపోయింది కదా. ఇక చేపలు కూడా రెడీగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇక్కడైతే కల్లుప్పు వేసేసి ఇలా తిప్పుకోవాలన్నమాట. పాతకాలంలో అయితే అప్పుడు మా అమ్మమ్మల కాలంలో అంటే కుండలు కదా, ఈ కుండల్లో కల్లుప్పు వేసేసి ఇలా చేప ముక్కల్లో వేసేసి ఈ ఉప్పు, సాల్ట్ కన్నా కల్లుప్పు వేస్తేనే మనకి ఆ గరుకుదనానికి ఈ చేపలు చాలా తెల్లగా వస్తాయి. అందులో సముద్రం చేపల్లో ఇలా కల్లుప్పు వేసేసి ఇలా తిప్పుతూ ఉంటే కుండల్లో అయితే చాలా ఇంకా క్లీన్గా, అంటే ఎక్కడైనా మనం రుద్దేటప్పుడు పొట్టు కానీ ఎక్కడైనా ఉండిపోతే ఆ గరుకుదనానికి, అంటే ఉప్పు గరుకుగా ఉంటుంది కదా, దానికి ఇంకేదన్నా ఉన్నా వచ్చేస్తుంది అనమాట. అందుకే కాబోలు అప్పటి వాళ్ళు ఈ మట్టి కుండల్లో ఈ చేపలు అయితే చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఆ మట్టి కుండలు అయితే లేవు కదా, మా ఇంట్లో ఉంది కానీ నేను ఈ స్టీల్ గిన్నెలు అయితే అలా రుద్దేశాను అనమాట. రుద్దుకునేటప్పుడు చేప చాలా క్లియర్గా అయితే రుద్దుకున్నానులేండి. ఇక 2-3 సార్లు కడుక్కున్న తర్వాత అవి కూడా క్లీన్ చేసేసుకుని ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను డీమార్ట్లో మొన్న ఒక గిన్నె అయితే తీసుకున్నాను కదా, ఇది సాంబార్కైనా లేదా ఏదైనా కూరలకైనా, అంటే పులుసు కూరలకి, ఫ్రై కూరలు అయితే ఇందులో చేయటానికి కొంచెం లోతుగా ఉంది, పెద్ద గిన్నె అనమాట. ఇక అన్నం ఎక్కువ శాతం ఏంటంటే నేను సాంబార్కైనా లేదా ఆ రైస్కి వండుకోవటానికి అయితే తీసుకున్నాను అనమాట. ఇదిగండి 799 రూపాయలు అనమాట. 800 రూపాయలు తక్కువ, త్రిబుల్ లేయర్ గిన్నె అనమాట. పైన వచ్చేసి స్టీలు, అలాగే మధ్యలో వచ్చేసి సిల్వర్ అయితే ఉంటుంది. తర్వాత ఆ పైన స్టీల్ అయితే ఉంటుందన్నమాట. అంటే మధ్యలో సిల్వర్ ఎందుకు ఉంటుందంటే అడుగు అనేది మాడకుండా ఈ గిన్నెకి మధ్యలో సిల్వర్ పెట్టేసి పైన కింద మనకి స్టీల్ తోటి ఇది తయారు చేస్తారంట. అందుకే అడుగంటకుండా చాలా మందంగా ఈ గిన్నెలు, అంటే త్రిబుల్ లేయర్ గిన్నెలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇవైతే నాకు చాలా తక్కువ బడ్జెట్కి, అంటే తక్కువ రేట్లో ఈ గిన్నెలు అయితే చాలా బాగా నచ్చినాయి. ఇప్పుడైతే పైన ఉన్న ఈ స్టిక్కర్స్ అయితే మనం గిన్నె కొంచెం వేడి చేసేసిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏదన్నా గిన్నెలకి, ప్లేట్లకి కానీ ఈ స్టిక్కర్లు రాక అతుక్కొని వాటికి ఆ గమ్ అనేది అంటుకొని మరకగా అలా పడిపోతుంది కదా, అలా లేకుండా కొంచెం ఆ ప్లేట్ కానీ లేదా ఇలా గిన్నె కానీ వేడి చేసేస్తే ఆ స్టిక్కర్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. అప్పుడైతే మళ్ళీ ఏదన్నా లిక్విడ్ కానీ సోప్ కానీ వేసి ఇలా క్లీన్ చేసుకుంటే ఈజీగా పోతుంది అనమాట. ఇప్పుడైతే ఇదిగండి టమాటాలు అలాగే ఉల్లిపాయలు సన్నగా అయితే కట్ చేసుకున్నాను. పేస్ట్ అయినా పట్టుకొని వేసుకోవచ్చు, లేదా ఇలాగైనా వేయచ్చు అనమాట. నేను ఒక్కోసారి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఆ టేస్ట్ ఈ చేపల పులుసులో తీసుకురావాలని ఒక్కొక్క విధంగా అయితే చేస్తాను. ఒక్కోసారి పేస్ట్ పట్టింది అయితే వేస్తాను, ఒక్కోసారి ఇలా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసి ఈ చేపల పులుసు అయితే చేస్తారనమాట. ఇప్పుడైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ రెండు ఉల్లిపాయ టమాటా ముక్కలు అయితే ఇందులోనే వేసేస్తున్నాను అనమాట. కల్లుప్పు వేసి బాగా నీట్గా కడుక్కుంటే చేపలు మెరిసిపోతూ ఉంటాయి, తెల్లగా ఉంటాయి, నీసు స్మెల్ అనేవి అస్సలు లేకుండా ఉంటాయి అనమాట. చాలా రోజులు అవుతుంది నేను ఈ సముద్రం చేపల పులుసు తిని, ఈ మధ్యన అస్సలు వండట్లేదు అనమాట.
అలాగే ఇప్పుడైతే ఇదిగండి ఇందులో అయితే నేను టమాటా ముక్కలు అవి వేసాను కదా! ఇక అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ అయితే వేసాను. అందులో మళ్ళీ ఈ పచ్చి ధనియాల జీలకర్ర పౌడర్ అయితే ఉంది కదా! అదైతే ఒక 2 స్పూన్లు అయితే వేసాను. ఇలా పులుసు కూరల్లో ఏంటంటే ఏ కూరల్లో అయినా మనం కారం ఎంత అయితే వేస్తామో అలాగే ధనియాల జీలకర్ర పౌడర్ కూడా అంతే వేస్తేనే కూర చిక్కదనం ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఫైనల్గా కరివేపాకు కొద్దిగా ఆయిల్ కూడా వేసేసి ఇప్పుడైతే మొత్తం అయితే ఇలా చేత్తోటి గంటతోటి అయితే కలిపితే ఈ ముక్కలకైతే ఈ ఉప్పు, కారం, మసాలా అయితే పట్టదనమాట. నేనైతే గరం మసాలా అయితే వేయలేదు, కేవలం ధనియాల జీలకర్ర పౌడరు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఖచ్చితంగా అయితే వేస్తాను. అది వేయటంతో కూర టేస్ట్ బాగుంటుందన్నమాట. కొంతమంది అయితే వెయ్యరంట, కాకపోతే నేనైతే ఖచ్చితంగా అయితే వేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది. అందులో ఇవి చేపల పేరు తెలియకపోయినా కూడా చేపలు అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇవి ఈ రకం చేపలు అయితే ఆ ముళ్ళు చేపలు కదా, ఏం తీసుకుందాంలే ఎలా ఉంటాయో పిల్లలు కూడా తినలేరు కదా అనుకున్నాను. కానీ చేప కన్నా పులుసు చాలా టేస్ట్గా ఉంది. చేప కూడా ముళ్ళు ఎక్కువగా ఉండటం వల్ల పిల్లలైతే అవి అయితే కొంచెం పక్కనైతే పెట్టేశారు. చేప కూడా చాలా టేస్ట్గా ఉంది. అందులో ఫ్రెష్గా చేపలు బాగున్నాయి అనమాట. ఇప్పుడైతే ఈ మసాలా మొత్తం చేప ముక్కలకైతే పట్టించేసాను. ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకున్న ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే పులుసు అయితే తీసివేసుకున్నాను. ఇదిగోండి ముందైతే నేను పచ్చిమిరపకాయలు వేయటం అయితే మర్చిపోయాను. చేపల పులుసులో పచ్చిమిరపకాయలు ఇప్పుడైతే మనకి మామిడికాయల సీజన్ వచ్చేసింది కాబట్టి మామిడికాయ ముక్కలు వేసుకున్నా కూడా బాగుంటుంది. ఈరోజు సడన్గా చేపలు అయితే వచ్చినాయి కదా, అందుకని మామిడికాయ అయితే రెడీగా అయితే లేదు. ఇక పచ్చిమిరపకాయలు అయితే వేశారు. మామిడికాయ దొరకనప్పుడు ఇక ఖచ్చితంగా పచ్చిమిరపకాయలు అయితే వెయ్యాలి కదా, బాగుంటాయి అనమాట. మనం తినేటప్పుడు పచ్చిమిరపకాయ అందులో అంటే రైస్లో తింటూ ఉంటే చాలా స్పైసీగా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఇక కూర అయితే కలిపేసి స్టవ్ మీద పెట్టేసాను. ముందుగా రొయ్యలు అయితే చేసుకున్నాను కదా, ఇక అదిగండి అటుపక్క సైడ్ అయితే ఇక అన్నం కూడా పెట్టేశాను అనమాట. ఇక్కడైతే ఇదిగండి అంటే చేప ముక్కలు ఇవన్నీ కలిపేసరికి ముందుగా బియ్యం కడిగేసి నానబెట్టుకున్నాను. ఇక అది కూడా పెట్టేసాను. ఒక పక్క అయితే చేపల పులుసు పెట్టాను, ఇంకో పక్క అయితే ఇదిగండి రొయ్యలు అయితే రేపు నేను కూర చేయటానికి ఈ రొయ్యలు ఇలాగే నేను వేరే డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఇవి ఫ్రై చేసి పెట్టుకుంటే నీసు వాసన అనేది లేకుండా ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు బాగుంటాయి. ఇక 2 డేస్ 3 డేస్ దాకైనా కూడా మనకి ఇలా ఫ్రై చేసి పెట్టుకుని ఇందులో ఉప్పు అంటే ఉప్పు కాదు, కల్లుప్పు కాదు, సాల్ట్ కొంచెం పసుపు వేసి కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసి పెట్టుకుంటే కనీసం ఒక 5-6 రోజులు కూడా పాడవకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అందుకోసం పచ్చివి కానీ పెట్టేస్తే అవి కొంచెం స్మెల్, కొంచెం కాదు చాలా స్మెల్ అయితే వస్తాయి. అలాగే పచ్చియే కదా నీసు వాసన ఎక్కువ ఉంటాయి, పాడైపోతాయి అనమాట. అందుకే ఇవైతే కొంచెం అలా ఫ్రై చేసి మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇదిగండి గట్టిగా పిండేసి నేను ఇందులో అయితే ఫ్రై చేసుకున్నాను కదా, వాటర్ అయితే చూడండి ఎన్ని నీళ్ళు అయితే ఊరినాయో. ఇక నా నీళ్ళన్నీ ఎగిరిన దాకా కానీ ఉంటే చాలా టైం తీసుకుంటుంది. గ్యాస్ కూడా సేవ్ అవ్వదనమాట. అందుకే ఆ నీళ్ళు మొత్తం వంచేసి ఎక్కువ ఊరినాయి అనమాట. నీళ్ళు గట్టిగా నేను పిండి వేసినా కూడా నీళ్ళు ఎక్కువ ఊరినాయి. అందుకే నేను అవన్నీ వంచేసి వాటర్ తీసేసిన తర్వాత ఇక పొడి పొడిగా అయిపోయినాయి అనమాట. కొద్దిగా ఆయిల్, కొంచెం పసుపు, సాల్ట్, కల్లుప్పు అయితే వేయకూడదు అనమాట, కలిసిపోదు. సాల్ట్ వేస్తే చప్పదనం అనేది లేకుండా, అలాగే సాల్ట్ కొంచెం పసుపు వేయటం వల్ల మనం ఒక 4-5 రోజులు స్టోర్ చేసి పెట్టుకున్న ఫ్రిడ్జ్లో ఫ్రెష్గా బాగుంటాయి అనమాట. బయట అయితే పెట్టకూడదు, ఉండవు అనమాట. అలాగే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. అది కూడా ఇలా ఫ్రై చేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మాత్రం ఏదన్నా డబ్బాలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలన్నా మనం రొయ్యల కర్రీ అయినా చేసుకోవచ్చు, లేదా కూరగాయలైనా కొద్ది కొద్దిగా అయినా వేసుకోవచ్చు అనమాట. అలాగే ఇప్పుడైతే ఇదిగోండి చేపలు పులుసు అయితే కలిపి పెట్టాను కదా, అది కూడా ఇక నా తరలటం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకో పక్క అయితే అన్నం పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఫైనల్గా రొయ్యలు అయితే తీసుకునేటప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు అయితే ఎలా ఉన్నాయో, ఇప్పుడైతే బాగా ఇవి ఫ్రై చేసిన తర్వాత ఎన్ని రొయ్యలు అయితే అయినాయి, చాలా కొద్దిగా అయిపోయినాయి అనమాట. ఇక్కడైతే ఇదిగోండి అన్నం అయితే నేను వంచను అనమాట, ఎగరేస్తాను. అలా తింటేనే మనకి బలం అనమాట. అలాగే నాకు కూడా వంచటం అయితే ఫస్ట్ నుంచి అలవాటు లేదు, ఇలా ఎగరేయటమే అలవాటు అయిపోయింది అనమాట. ఒక పక్క అయితే అన్నం కూడా ఉడుకుతూ ఉంది, ఇంకో పక్క అయితే చేపల పులుసు అయితే తెరులుతూ ఉంది. ఫస్ట్ చేపల పులుసు బాగా అంటే తెరలేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అది కాక 10 నిమిషాల సేపు మనం హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అలా చేస్తేనే బాగా మనకి చిక్కదనం వస్తుంది, కూర టేస్ట్ బాగుంటుంది, అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మొన్నైతే డిమార్ట్ వెళ్ళాం కదా, ఇదిగోండి ఇక్కడ ఈ పౌడర్ డబ్బా, అలాగే క్లిప్స్, హర్షీ పాప్కి నాకు ఈ క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఇక ఇవైతే డ్రెస్సింగ్ టేబుల్ అయితే పెట్టేసాం అనమాట. ఫైనల్గా ఇదిగోండి ఇక్కడైతే చేపల పులుసు కూడా ఉడికిపోయిందనమాట. చిక్కదనంగా చేప కూడా ముక్క కూడా చెదిరిపోకుండా చాలా బాగుంది అనమాట. మొక్క ఎప్పుడైతే పులుసులో చెదరకుండా ఉంటుందో అప్పుడే బాగుంటుంది అనమాట. అదే మెత్తగా ఉంటేనే అలా ఆ ముక్కలు అయితే చెదిరిపోతాయి. చేప చాలా ఫ్రెష్గా బాగుంది కాబట్టి ముక్కలు వేసినట్టుగా ఉంది. ఇక్కడైతే అన్నం కూడా ఉడికిపోయింది, ఫైనల్గా కూర కూడా ఉడికిపోయింది. ఇక్కడైతే ఈ రొయ్యలు ఫ్రై చేశాను కదా, ఇవి కూడా చల్లారిపోయినాయి అనమాట. ఫైనల్గా నా వంట మొత్తం పూర్తి అయిపోయింది అనమాట. ఈరోజు చేపల పులుసు సండే రోజు చాలా బాగా అయితే కుదిరిందనమాట. చేపలు ఫ్రెష్గా ఉంటేనే కదా చేపల పులుసు బాగుంటుంది. అలాగే ఎంత ఫ్రెష్గా ఉన్నా కూడా మనం పులుపు ఆ ఉప్పు కారాలు కరెక్ట్గా ఉంటేనే చేపల పులుసు చాలా బాగుంటుంది అనమాట. కొంచెం వేడిగా ఉన్నాయేమో ఈ రొయ్యలు ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, అదైతే చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఇక నా ఫైనల్గా ఇలా అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇక నా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. రేపైతే రొయ్యల కర్రీ అలాగే పలావ్ అయితే చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
చల్లటి వాతావరణంలో చల్లటి గాలి, అందులో పరమట గాలి, పరమట గాలి కోసం మసుకేసేసింది అనమాట. వర్షం వచ్చేలాగా ఫోన్ క్లారిటీగా ఉండటం వల్ల అందుకే కనిపించట్లేదు. ఈ పైన మొత్తం నల్లగా ఉందన్నమాట. ఈ క్లారిటీ దెబ్బకి కొంచెం వెలుతురుగా మబ్బు పట్టేసినట్టు అనిపించట్లేదు. అలాగే మా చెట్టు అయితే అరటిగెలలు వేసింది, పండింది. 3 నెలల తర్వాత అయితే చక్కెరకేళి గెల అయితే వచ్చింది. ఈసారి కొంచెం తక్కువే వచ్చినాయి. అదిగో దగ్గరగా ఉంది కాబట్టి అందుకోవటానికి అందుకే గెల అయితే కోసేయలేదు అనమాట, కట్ చేయలేదు. ఈ పండినట్టే కోసేసుకుంటూ ఉన్నాము. పరంటకాయల కోసం చాలా శత విధాలుగా ప్రయత్నం అయితే చేస్తుంది. వర్షం పడిందంటే పరంటకాయలు స్టార్ట్ అవుతుంది. అలాగే నేను ఎప్పుడూ చూపించలేదు కదా, మల్లి చెట్టుకి ఆకు అంటే కాదు కొమ్మలు కట్ చేసేసాము, ఆకు మొత్తం తీసేసాము. ఫైనల్గా మల్లి మొగ్గలు కూడా వస్తాయి అనమాట. అసలు ఎప్పుడో చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోతూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి. అరటి చెట్టు అయితే ఇదిగో దగ్గరగా ఉందన్నమాట ఈసారి కొయ్యటానికి. అందుకే ఒకేసారి కట్ చేయకుండా ఇదిగో పండిపోయినాయి. పైన ఉన్న ఒక చీప్ అయితే పండింది పండినట్టు ఇక్కడ అక్కడైతే తీసేసుకుంటే ఈ పండినట్టు తీసేసుకుంటున్నాం అనమాట. చక్కెరకేళి మొక్కలే అనమాట ఇవి మొత్తం మా ఇంటి దగ్గర ఉన్నాయి. చాలా హెల్దీ కదా, బలం కూడా. ఇప్పుడైతే కొన్ని కాయలు పండి ఉన్నాయి, కోసేయాలి. ఇలా ఉందన్నమాట. అటు సైడ్ ఒకటి పండితే అది కూడా కట్ చేసేసాం, అది హైట్గా ఉంది కాబట్టి. అలాగే ఇదిగో మల్లి చెట్టు అయితే చాలా గ్రీనరీగా చాలా బాగుందన్నమాట. ఆకు ఎక్కువ వచ్చింది, పూలు తక్కువ వచ్చినాయి అనమాట. ఈసారి మొగ్గలు అయితే ఎలా ఉన్నాయి ప్రస్తుతానికి, మొగ్గలు వచ్చేస్తున్నాయి అనమాట. సంవత్సరంలో 2 సార్లు అయితే పూస్తుంది అనమాట మా మల్లి చెట్టు అయితే. ఇవన్నీ మొగ్గలే. ఇక మల్లెపూలు అయితే మా గార్డెన్లో స్టార్ట్ అయిపోయినాయి మొత్తం.
సాయంత్రం పూట ఇలా గాలి కొడుతూ ఇలా మబ్బు పెట్టేసి వర్షం వచ్చేలా ఉందన్నమాట. ఒక చిన్న క్లిప్ అయితే తీసాను. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో కలుద్దాం.